ఓ వ్యక్తి దేవుడు దగ్గరకు వెళ్ళి ఇలా అడిగాడు, ఓ భగవంతుడా, నా జీవితం విలువ ఎంతో చెప్పగలరా అని అడిగాడు. అందుకు సమాధానంగా ఆ భగవంతుడు అతనికి ఒక రాయిని ఇచ్చి, ఈ రాయి విలువ ఎంతో తెలుసుకొనిరా, కానీ దీన్ని అమ్మకూడదు అని చెప్పి పంపించారు. ఆ వ్యక్తి ఆ రాయిని తీసుకొని బయలుదేరాడు. ఆ వ్యక్తి ఒక పండ్ల వ్యాపారి దగ్గరకు వెళ్ళి ఆ రాయిని చూపిస్తూ, ఇదిగో దీని విలువ ఎంత ఉంటుందంటావు అని అడిగాడు. అందుకు ఆ పండ్ల వ్యాపారి, అయ్యా, ఈ రాయికి నేను ఐదు పండ్లైతే ఇస్తాను, నాకు అమ్ముతావా అని అడిగాడు. అప్పుడు ఆ వ్యక్తి ఆలోచించి, కానీ దేవుడు ఈ రాయి విలువను మాత్రమే తెలుసుకోమన్నారు, అమ్మమనలేదు కనుక ఆ వ్యక్తి పండ్ల వ్యాపారి దగ్గర అమ్మడానికి కుదరదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ తరువాత ఆ వ్యక్తి ఒక కూరగాయల వ్యాపారి దగ్గరకు ఆ రాయిని తీసుకువెళ్ళి, ఏమయ్యా, దీని విలువ ఎంతని చెప్తావు అని అడిగాడు. అప్పుడు ఆ కూరగాయల వ్యాపారి ఆ రాయిని చూసి, అయ్యా, నేను ఈ రాయికి పది కేజీల కూరగాయలు ఇస్తాను, ఈ రాయిని నాకు అమ్ముతావా అని అడిగాడు. అప్పుడు ఆ వ్యక్తి, కానీ దేవుడు ఈ రాయి విలువను మాత్రమే తెలుసుకోమన్నాడు, అమ్మమనలేదు అని అనుకొని ఆ వ్యక్తి ఆ కూరగాయల వ్యాపారి దగ్గర నుండి కూడా వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆ వ్యక్తి ఒక బంగారు నగల వ్యాపారి దగ్గరకు ఆ రాయిని తీసుకుని వెళ్ళి, ఇదిగో అయ్యా, దీని విలువ ఎంత ఉంటుందో చెప్పగలరా అని అడిగాడు. అప్పుడు ఆ రాయిని చూసిన బంగారు నగల వ్యాపారి చాలా ఆశ్చర్యపోతాడు. అప్పుడు ఆ బంగారు నగల వ్యాపారి, ఇదిగో నేను ఈ రాయికి యాభై లక్షలు ఇస్తాను, నాకు ఈ రాయిని అమ్ముతావా అని అడిగాడు. అప్పుడు ఆ వ్యక్తి ఒక నిమిషం ఆలోచించి, ఈ రాయిని ఆ భగవంతుడు అమ్మకూడదు అని చెప్పారు కనుక నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అని అనుకొని బంగారు నగల వ్యాపారి దగ్గర నుండి కూడా అతను వెళ్ళిపోతుంటే, వెంటనే ఆ నగల వ్యాపారి ఆ వ్యక్తితో ఇలా అన్నాడు, సరే ఆగు, నేను ఈ రాయికి ఐదు కోట్లు ఇస్తాను, ఇప్పుడైనా నాకు ఇది అమ్ముతావా అని అడిగాడు. ఆ సమయంలో ఆ వ్యక్తి మనసులో కొంచెం ఆశ కలిగింది. అయినా ఈ రాయిని అమ్మకూడదని దేవుడు ఖచ్చితంగా చెప్పేశాడు కనుక నేను అమ్మను అని మనసులో అనుకొని ఆ వ్యక్తి బంగారు నగల వ్యాపారి దగ్గర నుండి కూడా వెళ్ళిపోయాడు. ఆ తరువాత ఆ వ్యక్తి వజ్రాల వ్యాపారి దగ్గరకు వెళ్ళి ఆ రాయిని చూపించి, అయ్యా, దీని విలువ ఎంత ఉంటుందో చెప్పగలరా అని అడిగాడు. అందుకు ఆ వ్యాపారి ఆ రాయిని పరీక్షించి, అరే, ఇంత విలువైన రాయి మీకు ఎక్కడిది, మీకు ఎక్కడ దొరికింది అని ప్రశ్నించారు.
అప్పుడు ఆ వజ్రాల వ్యాపారి ఇలా అంటారు, నేను నా ఆస్తిని చివరికి నన్ను నేను అమ్ముకున్నా కూడా మీ దగ్గర నుండి ఈ సంపదను కొనటం నా వల్ల కాదండి. చివరికి ఈ ప్రపంచం మొత్తం అమ్మినా కూడా దీని విలువకు సరిపోదు అని చెప్పాడు. ఆ మాటలు వినగానే ఆ వ్యక్తికి ఏం మాట్లాడాలో తెలియలేదు. వెంటనే ఆ రాయిని తీసుకుని దేవుడి దగ్గరికి వచ్చాడు. తన దగ్గరికి వచ్చిన ఆ వ్యక్తితో దేవుడు ఇలా అన్నాడు, చూడు నాయనా, నీ జీవితం విలువ ఎంతో అని అడిగావు కదా, చెప్తాను విను. నువ్వు ఈ రాయిని పండ్ల వ్యాపారి దగ్గరికి, కూరగాయల వ్యాపారి దగ్గరికి, బంగారు నగల వ్యాపారి దగ్గరికి చూపించినప్పుడు వాళ్ళు ఇచ్చిన విలువను చూసావా? ఆ విలువ వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి వెలకట్టారు. కానీ ఆ రాయి నిజమైన విలువను తెలిసిన వజ్రాల వ్యాపారి కూడా దాని అసలు విలువ ఎంతో చెప్పలేకపోయారు. నువ్వు కూడా ఈ వెలకెట్టలేని రాయి వంటి వాడివే. నీ జీవితం కూడా వెలకట్టలేనిది. కానీ మనుషులు వారి వారి స్థాయిని బట్టి నీ జీవితాన్ని వెలకడతారు. నీ స్థాయిని బట్టి నీకు వెలకడతారు. నువ్వు వారికి ఉపయోగపడే విధానాన్ని బట్టి నీ జీవితాన్ని వెలకడతారు. అంతే, అది వారి స్థాయి. ఒక్కటి గుర్తుపెట్టుకో మిత్రమా, నీ విలువ నా ఒక్కడికే తెలుసు. నువ్వు నాకు వెలకట్టలేని అమూల్యమైన నిధివి. మిత్రమా, నీ విలువ నీదే. ఎందరిలో ఉన్నా నీవు ప్రత్యేకమే. ఈ మాట మర్చిపోకు. నీ వెంట నేనున్నాను. ధైర్యంతో ముందుకి కదులు. Please subscribe my channel for more videos. Thank you.